నమస్తే, welcome to HashtagU. నేను మీ రాజేష్. సో ఇప్పుడు తెలంగాణ బీజేపీ పార్టీ నుంచి బయటకు వచ్చినటువంటి రాజా సింగ్ ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో ఏం చేయబోతున్నారు అనేది ఒక హాట్ టాపిక్గా మారుతోంది. అంటే ఆయన గత కొంతకాలంగా ఎగ్జిస్టింగ్ అధ్యక్షుడు ఎవరైతే బీజేపీ ఉన్నారో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పైన వరుసగా విమర్శలు గుప్పిస్తున్నటువంటి రాజా సింగ్ తాజాగా ఈయన కూడా వన్ ఆఫ్ the ఆస్పిరెంట్గా అధ్యక్షుడు కావాలని ఒక కోరికతో ఉన్నారు. కానీ ఆయన ఇప్పటికి కూడా హైకమాండ్కు నేను వెళ్ళి చెప్తాను, కిషన్ రెడ్డి వల్ల కొంత పార్టీకి డ్యామేజ్ జరుగుతోంది, భవిష్యత్తులో అధికారం వచ్చే అవకాశం లేదు అని ఖరాఖండిగా తెగేసి చెప్తూ ఉన్నారు. సో ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు ఆయన బయటకు వచ్చినటువంటి నేపథ్యంలో, ఎందుకంటే రామచంద్రరావుని ఎప్పుడైతే అధ్యక్షుడిగా తెలంగాణ బీజేపీ కొంత అధ్యక్షుడు అయ్యారో, హైకమాండ్ ఎప్పుడైతే నియమించిందో అప్పుడు రాజాసింగ్ రాజీనామా చేసి బయటకు వచ్చేసాడు. ఓ రకంగా చెప్పాలంటే తెలంగాణ పాలిటిక్స్లో ఒక ఫైర్ బ్రాండ్గా ముద్ర ఉంది రాజాసింగ్కి. మరి ఇంతటి ఫైర్ బ్రాండ్ ఆ పార్టీకి రాజీనామా చేసిన తర్వాత ఏం చేస్తారు, అది ఇప్పుడు క్వశ్చన్. మరి తెలంగాణ పార్టీ అధ్యక్షుడి ఎన్నికల్లో ఆయన పోటీ చేసేందుకు అవకాశం కల్పించలేదన్న ఒక అసంతృప్తి కారణంగానే ఆయన కొంత హైకమాండ్ మీద అట్లాగే బీజేపీ మీద అలిగి తక్షణమే ఒక సంచలన నిర్ణయం తీసుకున్నారు. పార్టీకి రాజీనామా చేశారు. పార్టీ పైన కూడా తీవ్ర విమర్శలు కూడా చేశారు. అంతేకాదు, కొన్నాళ్ళుగా ఆయన పార్టీ నేతలపైన వరుసగా విమర్శలు గుప్పిస్తూనే ఉన్నారు. వివాదాలకు కేంద్ర బిందువుగా ఇప్పుడు రాజాసింగ్ మారుతున్నారు. ఈ నేపథ్యంలో రాజాసింగ్ పార్టీకి రాజీనామా చేయటం ఒక రకంగా తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో సంచలనంగా మారింది. మరి ఆయన్ను బుజ్జగించేందుకు ఇప్పటికే కేంద్రంలో ఉన్నటువంటి పెద్దలు రంగంలో దిగినట్టుగా కొంత చర్చ జరుగుతోంది. మరి ఈ చర్చలు సోమవారం రాత్రి వరకు సాగిందని, కానీ రాష్ట్రానికి చెందినటువంటి కీలక నాయకులు కొంత రాజాసింగ్ పై ఫిర్యాదులు చేయడంతో పాటుగా ఆయన వ్యవహార శైలి పైన కూడా కొంత తప్పుపడుతూ కేంద్రంలో ఉన్నటువంటి పెద్దలకు తక్షణమే నివేదిక కూడా ఇచ్చినట్టుగా కొంత వార్తలు వస్తున్నాయి. దీంతో ఇప్పుడు చర్చించాలనుకున్నటువంటి కేంద్ర పెద్దలు కూడా ఆ చర్చలను విరమించుకున్నట్లుగా తెలుస్తుంది. అంటే మనకెందుకులే ఇంకా రాజాసింగ్ని వదిలేద్దాం అని వదిలేసినట్టు తెలుస్తుంది. ఇప్పుడు రాజాసింగ్ రాజీనామాను దాదాపుగా అంగీకరించేందుకే పార్టీ కీలక నాయకులు ప్రయత్నిస్తూ ఉన్నారు. అంటే తెర వెనకల బిహైండ్ the curtains రాజాసింగ్కి వ్యతిరేక శక్తులు పనిచేస్తూ ఉన్నాయి బీజేపీలో. అందుకనే ఇప్పుడు రాజాసింగ్ కూడా ఏమాత్రం వెనక్కి తగ్గేది లేనట్లుగా ఆయన రాజకీయ వ్యవహారం కనిపిస్తుంది. అయితే ఆయన మొదటి నుంచి ఫైర్ బ్రాండ్గా ఉన్న నాయకుడు అయినప్పటికీ అంతగా రాజాసింగ్ ఎప్పుడూ దూకుడు ప్రదర్శించలేదు. గతంలో ఆయన్ని పార్టీ అధిష్టానం సస్పెండ్ చేసినప్పుడు కూడా కొంత వెయిట్ అండ్ సీ అన్న ధోరణిలోనే రాజాసింగ్ ముందుకు సాగారు. కానీ ఇప్పుడు కీలక నాయకుల ద్వారా మధ్యవర్తిత్వం చేయించుకొని ఎన్నికల ముందు ఆయనపై ఉన్నటువంటి సస్పెన్షన్ని ఎత్తివేయించుకున్నారు. తర్వాత ఎన్నికల్లో పోటీ చేశారు. కానీ ఈ టైంలో మాత్రం కేవలం రాష్ట్ర అధ్యక్ష పదవికి పోటీ చేసుకునే అవకాశం లేదన్న ఏకైక కారణంతో రాజా సింగ్ రాజీనామా చేయటం అనేది కొంత డౌట్ఫుల్గా కనిపిస్తుంది. అంటే దీని వెనకాల ఏదో వ్యూహం ఉండి ఉంటుంది అనేది ఇప్పుడు పరిశీలకులందరూ కూడా అంచనా వేస్తున్నటువంటి పరిస్థితి. నిజానికి రాజా సింగ్ నామినేషన్ వేసిన బీజేపీ ముందుగా ఎవరినైతే ఎంచుకుందో వారినే ఆ రాష్ట్ర చీఫ్గా బీజేపీ హైకమాండ్ నియమిస్తుంది. అది కొన్నాళ్ళుగా రాష్ట్రాల్లో ఇప్పుడు పార్టీ చేస్తున్నటువంటి ప్రక్రియగానే మనం చూడాలి. కానీ అనూహ్యంగా ఇప్పుడు రాజా సింగ్ ఇంత సీరియస్గా తీసుకోవడానికి, ఇంత సీరియస్ కావడానికి రీజన్ వేరే ఉండి ఉంటుంది అనేది ఇప్పుడు ప్రధానంగా పొలిటికల్ సర్కిల్స్లో అనుమానాలు వ్యక్తమవుతూ ఉన్నాయి. అంటే ఇప్పుడు సహజంగా మన పక్కనే తెలంగాణకు ఆనుకుని ఉన్నటువంటి పొరుగు రాష్ట్రంగా ఉన్నటువంటి మహారాష్ట్రలో మాజీ సీఎం ఉద్ధవ్ థాక్రే నేతృత్వంలోని శివసేనతో రాజా సింగ్కు ఒక బలమైనటువంటి సంబంధాలు ఉన్నాయనేది కొంత ప్రచారం. సో ఇప్పుడు మహారాష్ట్ర ఎన్నికల సమయంలో కూడా ఆయన అక్కడ ప్రచారం కూడా చేసి వచ్చినట్టుగా మనకు తెలుస్తుంది. అయితే అప్పట్లో బీజేపీకి ప్రచారం చేసిన రాజకీయంగా బలమైనటువంటి హిందూ తత్వాన్ని, హిందుత్వ వాదాన్ని ప్రకటించే రాజా సింగ్ అంటే శివసేనకు కూడా కొంత మక్కువగానే కనిపిస్తుంది. అందుకని ఆయన రాజీనామా పత్రంలో కూడా నేను హిందుత్వవాదిగా, హిందూవాదుల యొక్క గొంతుగా నేను ఉంటాను, కొట్లాడతానని చెప్పాడు. ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు హైదరాబాద్లో శివసేనకు చోటు కల్పించే దిశగానే కొన్నాళ్ల క్రితమే చర్చలు జరిగినట్లుగా తెలుస్తుంది. అయితే అప్పట్లో రాజా సింగ్ పేరు బయటికి పెద్దగా రాలేదు. కానీ ఈ విషయాన్ని నేను గతంలోనే రాజా సింగ్ బీజేపీ నుంచి పార్టీ నుంచి బయటకు వచ్చేస్తున్నాడు, ఐదర్ సస్పెండ్ are resign చేసి ఆయన మహారాష్ట్రలో ఉన్నటువంటి శివసేన పార్టీని లీడ్ తీసుకోబోతున్నారు తెలంగాణలో అని నేను ఒక నెల రోజుల క్రితం వీడియో చేశా. ఒకసారి కావాలంటే ఒక్కసారి వీడియోలో వెనక్కి వెళ్ళి చూసుకోండి, మీకు డౌట్ ఉంటే. అది ఇప్పుడు నిజమయ్యే పరిస్థితులు కనిపిస్తుంది. సో ఇప్పుడు రాజా సింగ్ ఎన్నికలకు 3 ఏళ్ల ముందు ఇలా జరగటం వెనుక ఖచ్చితంగా శివసేన వ్యూహం ఉండి ఉంటుంది అన్న అనుమానాలే ప్రధానంగా వినిపిస్తూ ఉన్నాయి. అంటే హైదరాబాద్లో శివసేనను స్థాపిస్తే దానికి రాజా సింగ్ను ఖచ్చితంగా అధ్యక్షుడిగా తెలంగాణ విభాగానికి కొంత లీడ్ తీసుకునే అవకాశం కల్పించే దిశగా ప్రకటన వచ్చే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇప్పుడు రాజా సింగ్ ఖచ్చితంగా హిందుత్వంతో పాటుగా బీజేపీకి ఉన్నటువంటి బలమైనటువంటి మద్దతును, ఓట్ బ్యాంకును కూడా శివసేన చీల్చే అవకాశం తెలంగాణలో ఉంటుంది. మరి బీజేపీ తమను మహారాష్ట్రలో దెబ్బ కొట్టిందన్న ఆవేదన ఉద్ధవ్ థాకరేలో ఉంది. ఈ నేపథ్యంలో రాజా సింగ్ను తన పార్టీలోకి ఆహ్వానించే అవకాశము ఉంది. తెలంగాణలో శివసేన వింగ్ను ప్రారంభించే ఛాన్స్ లేకపోలేదన్న చర్చ పొలిటికల్ సర్కిల్స్లో వినిపిస్తుంది. అందుకనే ఇంత సడన్ గా రాజా సింగ్ నిర్ణయం తీసుకున్నాడనే విశ్లేషణ ఇప్పుడు తెరపైకి వస్తుంది. మరి రాజకీయాల్లో వాస్తవానికి ఏమైనా జరగచ్చు. సో ఇప్పుడు రాజా సింగ్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారన్నది మాత్రం వెయిట్ చేసి చూడాలి. ఎందుకంటే ఇప్పుడు వస్తున్నటువంటి చర్చ, జరుగుతున్నటువంటి ప్రచారంలో భాగంగా మరి నిజంగానే శివసేనని లీడ్ తీసుకుంటారా, తెలంగాణలో రాజా సింగ్ నిజంగానే పగ్గాలు అప్పచెప్తారా, లేదంటే ఈయన అన్న వేరే పార్టీలోకి వెళ్తారు? ఎందుకంటే రాజకీయ వర్గాలు జరుగుతున్నటువంటి చర్చ కాంగ్రెస్ నుంచి పిలుస్తున్నారని, లేదంటే హరీష్ రావు ఏకంగా ఫోన్ చేశాడని, మరి బీఆర్ఎస్ కాంగ్రెస్ నుంచి వరుసగా ఆఫర్లు వస్తున్నాయని, మరి రాజా సింగ్ ఎటూ తేల్చుకోలేకపోతున్నట్టుగా తెలుస్తుంది అనే చర్చ కూడా లేకపోలేదు. అందుకనే ఇప్పుడు రాజా సింగ్ శివసేనకు లీడ్ తీసుకొని సేమ్ హిందుత్వ ఎజెండాతో ఉన్న పార్టీగా ముందుకు తీసుకెళ్తాడా, లేదంటే సెక్యులర్ పార్టీలుగా ఉన్నటువంటి కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీతో అంటగాగుతాడా? ఖచ్చితంగా ఈ రెండు పార్టీలతో అంటగాగే పరిస్థితి లేదు. ఖచ్చితంగా 100% శివసేనతోటే ముందుకెళ్లే అవకాశాలు కనిపిస్తుంది. ఎందుకంటే ఆయన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయాల, రాజకీయానికి కూడా రాజకీయ సన్యాసత్వానికి కూడా ఆయన తీసుకున్నట్టుగా ఏమి ఎక్కడ చెప్పాల. కాబట్టి ఖచ్చితంగా గోషామహల్ ప్రజలకి నేను సమాధానం చెప్తా, హిందుత్వవాదుల కోసం నేను అండగా ఉంటా, ఇవన్నీ ఆయన ఎజెండాలో చెప్పాడు కాబట్టి ఇప్పటికే 3 సార్లు ఎమ్మెల్యే గెలిచాడు కాబట్టి భవిష్యత్తులో ఆయన సుదూరంగా రాజకీయంగా కొంత అంచనా వేసుకున్నటువంటి వ్యక్తిగా భవిష్యత్తులో శివసేనను ఖచ్చితంగా తెలంగాణలోకి ఎంట్రీ తీసుకొచ్చే దిశగానే ఇప్పుడు రాజాసింగ్ అడుగులు పడుతున్నట్టుగా స్పష్టంగా తెలుస్తుంది. ఒకవేళ తెలంగాణలో రాజాసింగ్ కనుక ఎంట్రీ ఇచ్చి శివసేనను లీడ్ తీసుకుంటే ఖచ్చితంగా తెలంగాణలో బీజేపీకి ఎంతవరకు డ్యామేజ్ జరుగుతుందో మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.